నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. కపట నాటకం అని తెలుగులో ఒక పదం ఉంది. తెలుగులో దీన్నే హిపోక్రసీ అంటారు. సింపుల్గా చెప్పుకోవాలంటే మనం ఒకటి చెప్తాం, దానికి కంప్లీట్ ఆపోజిట్గా చేస్తాం. నోరు ఒకటి చెప్తే చెయ్యి ఒకటి చేస్తుందన్నమాట. సరిగ్గా ఈ పదం ప్రతిపక్ష నేత కావాలని శతవిధాలా ప్రయత్నిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సరిగ్గా సరిపోతుంది అనిపిస్తోంది. మళ్ళీ ఈ జగన్ ఏం చేశాడా అని ఆశ్చర్యపోతున్నారా? జగన్ ఏం చెయ్యకపోతే ఆశ్చర్యం, కానీ చేస్తే ఏముంది? ఒక్కసారి ట్వీట్ చూడండి. చూసారుగా, మన జగన్ గారికి దేశం గర్వించదగ్గ శాస్త్రవేత్త, మాజీ రాష్ట్రపతి, భారతరత్న apj abdul kalam గారి మీద ఆయనకున్న గౌరవ మర్యాదలు. కలాం గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ జగన్ వేసిన ట్వీట్ అది. జగన్ అధికారిక హ్యాండిల్ నుండే పోస్ట్ అయింది. ఇందులో ఏముందంత వింత? ఎందుకంత స్ట్రెస్ చేసి చెప్తున్నారు? అబ్దుల్ కలాం గారికి నివాళులర్పించడం కూడా తప్పేనా అంటారా? కంగారు పడకండి, అక్కడికే వస్తున్నా. మీకు ప్రతిభా పురస్కార్ అవార్డ్స్ మీద అవగాహన ఉందా? 2017లో అబ్దుల్ కలాం గారి పేరిట అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ అవార్డ్స్ని ప్రవేశపెట్టింది. 10th class ఎగ్జామ్స్లో అత్యుత్తమ మార్కులతో పాస్ అయిన విద్యార్థులను ఎంపిక చేసి ఈ అవార్డులు అందజేసేది తెలుగుదేశం ప్రభుత్వం. ప్రతి మండలానికి 6 విద్యార్థులను ఎంపిక చేసి, అంటే అందులో ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక అమ్మాయి, ఇద్దరు ఓసీ విద్యార్థులకు ఈ అవార్డుల కింద ఒక్కొక్కరికి 20,000 రూపాయలను అందజేసేది. విద్యార్థులకి ఎంతో ఇష్టమైన అబ్దుల్ కలాం గారి పేరిట అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ అవార్డులను ఇచ్చి అందరి మన్ననలు పొందింది. ఇక 2019లో ప్రభుత్వం మారింది. వైఎస్ జగన్ గద్దెనెక్కాడు. ఉన్న టీడీపీ పథకాలలో కొన్నింటిని పీకేశాడు, అన్నా క్యాంటీన్ లాంటివి. మరికొన్నింటికి పేర్లు మార్చేశాడు, ఎన్టీఆర్ యూనివర్సిటీ లాంటివి. అలాగే అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలకు కూడా పేరు మార్చేసి తన తండ్రి వైఎస్ఆర్ పేరుని తగిలించాడు జగన్. అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలను పేరు మార్చి వైఎస్ఆర్ విద్యా పురస్కారాలుగా విద్యార్థులకి నజరానా అందించే కార్యక్రమాన్ని కొనసాగించాడు. దీనిపై అప్పట్లోనే భారీగా విమర్శలు వచ్చాయి. దీంతో జగన్ వెనక్కి తగ్గక తప్పలేదు. తిరిగి అబ్దుల్ కలాం విద్యా పురస్కార్గా ఉంచుతున్నట్లు మరో జీవో జారీ చేయాల్సి వచ్చింది. ఇంత జరిగినా బుద్ధి సక్రమంగా ఉంటుందా అంటే అది లేదు. ఈ పథకానికి చిన్న చిన్న మార్పులు చేసి ఈసారి తన తండ్రి పేరు కాదు, ఏకంగా తన పేరే పెట్టుకొని జగనన్న ఆణిముత్యాలు అని పెట్టాడు. ఇది అబ్దుల్ కలాం గారికి జగన్ ఇచ్చే గౌరవం. ఇంతటితో అయిపోయిందా? ఆహా, ఈసారి పిక్చర్ కొంచెం వైజాగ్కి మారుతాం. అక్కడ బీచ్ రోడ్లో ఉన్న అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ని వైఎస్ఆర్ వ్యూ పాయింట్గా మార్చేసింది అప్పటి ycp ప్రభుత్వమే. దీనిపై విమర్శలు వచ్చినా వెనక్కి తగ్గలేదు. అయితే అధికారం కోల్పోయిన కొన్ని నిమిషాలకే అక్కడి వైజాగ్ ప్రజలు వైఎస్ఆర్ పేరుని కొట్టేసి అబ్దుల్ కలాం అని పెట్టేశారంటే అర్థం చేసుకోవచ్చు జగన్పై ప్రజలు ఎంత కోపంగా ఉన్నారు.
2 సార్లు అబ్దుల్ కలాం పేరుని తొలగించాడు వైఎస్ జగన్. ఒక పథకానికి, ఒక వ్యూ పాయింట్కి. అబ్దుల్ కలాం గారి పేర్లుంటే తీసేసి రాజకీయ ప్రయోజనాల కోసం తన తండ్రి పేరుని పెట్టుకున్నాడు. అబ్దుల్ కలాం అంటే గౌరవం లేని భారతీయుడుంటాడా? ఒక జగన్ తప్ప. అలాంటి జగన్ అధికారంలో ఉన్నప్పుడు కనీసం అబ్దుల్ కలాం పేరు ఉంచటానికి కూడా ఇష్టపడని ఈ జగన్ ఈసారి అధికారం పోగానే ఆయన వర్ధంతి సందర్భంగా ప్రేమ గౌరవం ఒలకబోస్తూ ట్వీట్ వేశాడు. దీన్నే కదా అనాలి మరి హిపోక్రసీ అని. ఇది కాక ఇంకేమంటారు? మీరే చెప్పండి. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.